ప్రేక్షక మహాశయులారా, మేము చెప్పే విషయము సావధానంగా వినండి. అదేమనగా ఈ షారోను బుర్రకథ దళం తెనాలి వారిచే ఈ బుర్రకథలు చెప్పబడుతున్నాయి. మరి మా పక్కన ఉన్నటువంటి వంతలు మరి శివ గారు, ఆయనది వినుకొండ. మా పక్కన ఉన్నటువంటి హాస్యం చెప్పేటువంటి హాస్య నటుడు రత్నకుమార్ గారు, ఆయనది పొనికల్లు. మేము ముగ్గురం కలిసి ఒక దళముగా ఈ బుర్రకథలు చెప్తున్నాము. శాంసన్ లీల, యోసేపు చరిత్ర, దావీదు విజయం, క్రీస్తు జననము. దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి ఈ అనుభవం కలిగి ఉన్నాము. అయితే మేము ఏ ఉద్దేశంతో ఈ కథలు చెప్తున్నామంటే, చాలామంది ప్రసంగాల ద్వారా ప్రజలు చెప్తున్నారు కానీ జానపద కళలో మాత్రం బుర్రకథ రూపంలో చాలామంది చెప్పడం లేదు. అందుకనే బైబిల్ చరిత్రలు చెప్పాలంటే, వినాలంటే బుర్రకథ రూపంలో వింటేనే అర్థమవుతుంది. ఎందుకంటే దాంట్లో పాటలు, తర్వాత సంగీతము, ఈ డ్రమ్ రాగాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కనుక ఇవన్నీ కూడా చూసినటువంటి మీరు కూడా మీరు ఈ కథ కథా కార్యక్రమాలను అనేకమైనటువంటి సభల్లో, మీటింగుల్లో కూడా చెప్పిస్తే చాలామంది వింటారు. ఈ కళ చూసినటువంటి వారు కూడా ఎంతో అందముగా ఆనందంగా ఉంటుందని ఆ సవినయంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. కనుక మా అడ్రస్సులు మరి తెనాలి, తర్వాత ఆ వినుకొండ, పొన్నికల్లు.
వినుకొండ కొన్ని
కనుక మా ముగ్గురు అడ్రస్సులు మీకు తెలియజేస్తూ ఉన్నాము. ఫోన్ నెంబర్ కూడా చెప్తున్నాము, nine eight four nine four six two five two three. ఈ ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేస్తే మేము మీకు అందుబాటులో ఉంటాము. తప్పనిసరిగా పిలిపించి ఈ కార్యక్రమాలలో ఈ బుర్రకథలు చెప్పించుకుంటే మీకు చాలా మంచిదని మనవి చేస్తా ఉన్నాం. మీ అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం.
సుధాకర్ అన్న, అన్న మీరు కూడా రండి.
అమ్మా పాట పాడండి, పాడండి, తీసుకో పాడు. ఖాళీగా ఉంటే ఎందుకు?
నూతన గీతము నేం పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను.
మైక్ ఇమ్మా, మైక్ లేదా?
ఏ.
ఆహా.
దానికి టైం ఉంది.
ఆహా.
ఆ టైం ప్రకారంగా ఎవరికి వయసు వచ్చినప్పుడు వారు వివాహాలు చేసుకుంటారు.
అవును.
కానీ నేటి బాలలే రేపటి పౌరులు నాయన.
ఆహా అవును. పౌరులు అచ్చు తచ్చు అల్లరి చేయబాకడి చెల్లరలేదు.
అవును. పోయి వచ్చేదమయ్యలారా,
బడి బడి
భలే భలే
పోయి వచ్చేదమమ్మలారా,
మల్లారా బడి బడి
భలే భలే
పెద్దలకు దండాలు బాబు,
దండాలు బాబు బడి బడి
భలే భలే
పిల్లలకు జై జైలు బాబు,
జయజయలు బాబు బడి బడి
భలే భలే
పెద్దలకు దండాలు బాబు,
మళ్ళీ తిరగ బడి బడి
భలే భలే
పిల్లలకు జై జైలు బాబు.
బాబు బడి బడి
భలే భలే.
మళ్ళీ తిరిగి వస్తాము మా మాట మరవక మదిలో ధ్యానించరండి.
మా మాటలను మీ మరువు వంచనకతో లోకాను దీవెన దీవెన వినవయ్య మా మంచి మాట వినవయ్య మా మంచి మాట బడి బడి.
రండి సార్ మాస్టర్ గారు.
చప్పట్లు కొట్టండి అందరూ. ఇది సంఘం తరఫున కళాకారులకి మాకు సన్మానం చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. ఇది అందరూ కూడా చూస్తా ఉన్నారు.
నాకు దసరా సమయంలో మీరంతా ఇళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి ఒక మూడు రోజులు దేవుని వాక్యం వింటే బాగుంటుందని ఒక ఆలోచన దేవుడు నాకు ఇచ్చాడు. అప్పుడు నేనేమనుకున్నానంటే ఫిలిం వేపిద్దామా లేకపోతే ఇంకేం చేద్దామా అనేస్తే దేవుడు బుర్రకథ వేపిస్తే గ్రామం అంతా వింటది అనే ఒక ఆలోచన వచ్చింది. సరే, మన సంఘస్థులను అడిగాను, ఏ బుర్రకథ వేపిద్దాము మీరు చెప్పండి అంటే వాళ్ళు చెప్పలేకపోయారు. మీరే చెప్పండి అంకుల్ అన్నారు. సరే, నేను ప్రార్థన చేసుకొని ఆ యోసేపు చరిత్ర, తర్వాత దావీదు చరిత్ర, సాంసనుది, ఆ క్రీస్తు పుట్టు, వీటన్నిటినీ వేసి ప్రార్థన చేసుకొని తీస్తే నాకు యోసేపు చరిత్ర వచ్చింది. దాన్ని బట్టి తెనాలిలో దానియేలని మా మంచి సహోదరుడు ఉన్నారు. ఆయనకు ఫోన్ చేసి, అయ్యా నాకు బుర్రకథ చెప్పేవాడిని పరిచయం చేయమంటే జయరాజు గారు వాళ్ళని పరిచయం చేస్తే దేవునికి స్తోత్రం. వాళ్ళు అనుకున్న సమయానికి మనకు సమయం ఇచ్చారు. లేకపోతే వాళ్ళకి ఎప్పుడు ప్రోగ్రామ్స్ ఉంటాయి. చక్కగా వినిపించినందుకు సంఘం తరఫున వారికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఒకసారి మళ్ళీ కలుసుకుందాం. ఈసారి ఎండాకాలంలో దేవుడు మనల్ని దీవిస్తే ఇంకొకసారి ఇంకొక ఇది చేస్తాం. మీకు అర్థమైందా యోసేపు చరిత్ర? అర్థమైన వాళ్ళు చేతులు ఎత్తండి. బాగుందా కథ? బాగుందా? వాళ్ళు మన కొరకు భారంగా వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ప్రార్థన చేద్దాం. దయచేసి తలలు వంచండి. ప్రేమగల తండ్రి, మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రియ సంఘాన్ని, ప్రాంతాన్ని మీరు ప్రేమించారు. ఎవరికైతే వాక్య రూపంలో ప్రభువా మీరు ప్రత్యక్షం కాలేరో, దాన్ని అర్థం చేసుకోలేరో, వారి కొరకై ప్రభు ఒక మంచి ఏర్పాటు సంఘము ద్వారా జరిగింది. దేవాని వాక్యాన్ని వివరించడానికి మా ప్రియులు ఇంతవరకు ఎంతో ప్రయాసతో దేవాని శక్తిని యోసేపు జీవితంలో మీ ప్రత్యక్షతలను వివరించారు. అలాగ ప్రభువా ఈ ప్రాంతమంతా ఫలించడానికి, అభివృద్ధి పొందడానికి సహాయం చేయండి.
మూడు దినాలు మీ సన్నిధి మాతో ఉంచారు. ఈ చివరి దినములో విధముగా సంతోషించడానికి సహాయం చేశారు. సంఘాన్ని, పరిచర్యను మీరు దీవించండి. ఇంతవరకు కథ వినిపించిన ఈ బృందాన్ని మీరు దీవించండి. అనేక రీతులుగా మీరు ఆశీర్వదించండి. ఇటు ఆలోచన కలుగజేసిన పెద్దలు సార్ని బట్టి మీకు వందనాలు, మేడం గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఏ విధము చేతనైనా వాక్యము హృదయాల్లో ఉంచాలనే భారం కొరకై మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆ రీతిగా ప్రభువ సంఘము వర్ధిల్లుచూ ఉండగా కృపలో దీవించి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన సన్నిధి కూడి ఉన్న మనందరికీ ఈ ఏర్పాట్లను ప్రేమించి ఇంతవరకు జరిగించిన సంఘ కాపరుల కుటుంబానికి, బృందానికి, పరిచర్యకు సమస్తము తోడై ఉండి కృపలో వర్ధిల్లు చేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.
అందరికి చక్కటి భోజనాలు మరి సిద్ధపాటు చేసింది. అందరు భోజనం చేసి వెళ్ళండి, భోజనం చేయకుండా ఎవరు వెళ్ళొద్దు. అందరు భోజనం చేయండి. మంచి ఆహారము మేము సిద్ధం చేస్తున్నాం. దయవుంచి అందరూ భోజనం చేయాలని మీకు మనవి చేస్తున్నాం.